దిగజారిపోయాడు, వదిలేండి. చెప్పండి, ఇంకెన్నా చెప్తావు, ఇంకెన్నా చెప్తావు, ఇంకెన్నా చెప్తావు? చెప్తాడు. మళ్ళీ గోండా రౌడీజం చెప్తాడు.
ఇంకెన్నాళ్ళు పోలీస్ స్టేషన్ ఎట్టి కొట్టేస్తాం జనాల్ని.
గోండా కాదు, కౌలు చెప్తాడు, కౌలు.
The gate బయట రావాలా? గేట్ బయట ఏదైనా గేట్ బయట ఫోటో తీసుకో. గేట్ లోపల ఉంటాం కాదు. గేట్ బయట,
చెప్పింది గోండా రౌడీజం అంటే ఇది.
గేట్ బయట బాబు అటు కూడా తీయమ్మా, అటు తీ, తీసేసి ఒకడికే కాదు అందరినీ తీ.
आप लोग देख रहे ना,
आप लोग देखो,
आप लोग देख रहे हैं क्या कर रहे हैं, चुपका वक्त नहीं, दोनों तरफ देख लो ना क्या कर रहा है। आप लोग दोनों तरफ देख लो, ये साइड का नहीं है।
पैसा दिए ना क्या पे?
हाँ, जो वो अधिकार कुछ नहीं है।
ఏ election duty, election duty.
आदमी करता है, उसको देखना है, गड़बड़ क्या करता है। हाँ, खड़ा है, बोल दिया चल जाएगा। आप लोग क्या नौकरी है क्या आप लोग? क्या बोल दिया नौकरी देगा? కాదు, అందరినీ లోపల ఏం చేయమంటున్నాడు?
ఏ హత్తారు ఇంకా అయిపోయింది, రోజులు అయిపోయినాయి. బెదిరించి భయపడే రోజులు అయిపోయినాయి అందరి దగ్గర. క్యాండిడేట్ తిరగచ్చు లోపల, క్యాండిడేట్ లోపల పని ఏంటి?
ఆయన ఏం చెప్తున్నాడు?
అంటే క్యాండిడేట్ లోపల పని ఏంటి? క్యాండిడేట్ డైరెక్ట్ గేట్ దగ్గరికి వెళ్ళొచ్చా? మేము రామా కూర్చుని? ఏమన్నా ఇంకా బాబాయ్ గారు ఇంకా సైలెంట్ గా ఉంటే అయిపోద్ది వ్యాపారం. ఎవరో ఒకరు ఉండాలి.